దేవర సినిమా ఇవాళ రిలీజ్ అయింది. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయినటువంటి సినిమా విదేశాల్లో కూడా భారీ మంచి స్పందన వస్తుంది. ప్రస్తుతం మనం ఐమాక్స్ థియేటర్లో ఉన్నాము. ఇక్కడ ఇప్పటికే రెండు షోలు పూర్తయ్యాయి. ఒంటి గంట షో, నాలుగు గంటలకు షో, రెండు షోలు పూర్తయ్యాయి. భారీగా జనాలు ఉన్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మనము ఎన్టీఆర్ కు సంబంధించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏ విధంగా అయితే సినిమాను తెరకెక్కించారో అనేక మంది. ఇటు ఆంధ్రాలో పన్నెండు గంటలకే సినిమా సినిమా స్టార్ట్ అయింది. తెలంగాణలో మాత్రం ఒంటి గంటకు షోలు పడ్డాయి. ఇక్కడ అనేక మంది ఉన్నారు. చూద్దాం పబ్లిక్ ఏమనుకుంటున్నారో, ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం చెప్తాడైనా.
ఫస్ట్ హాఫ్ అంతా మనం చాలా హైప్ లో చూసి చూసి బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చుంటాం. బట్ ఒక ఇన్నోసెంట్ క్యారెక్టర్ లో ఒక సాఫీకి వెళ్ళిపోతుంది. ఇంకా జాన్వీ కపూర్ అయితే కేవలం చుట్టమల్ల సాంగ్ కోసమే తీసుకున్నట్టు అనిపించింది నాకైతే. ఆవిడకైతే పెద్దగా న్యాయం జరగలేదు. ఆ సాంగ్ లో ఆవిడ గ్లామర్ అయితే మాత్రం సూపర్ అనమాట, చాలా హార్ట్ గా అనిపించింది. ఇంకా చెప్తున్నాను కదా, దీనికి కొరటాల శివ అయితే చాలా కష్టపడ్డాడు రైటింగ్ లో కానీ డైలాగ్ లో కానీ చాలా తన మార్కుని చూపించాడు. బట్ ఫస్ట్ హాఫ్ అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. బట్ సెకండ్ హాఫ్ వచ్చాడు కొంచెం స్లో అనుకోవచ్చు. మళ్ళీ అదే hype pre climax and climax అయితే సూపర్ అన్న. బట్ సస్పెన్స్ ఏదైతే సెకండ్ పార్ట్ కి ఎదుగులేరో అదైతే నిజంగా బాహుబలి రేంజ్ లో ఉంది. ఎవరు ఏంటనేది మనకి బాహుబలికి ఎంత అయితే కట్టప్ప ఉంటుందో ఇందులో కట్టప్ప అలాగే మనం వెయిట్ చేసి బయటకు వస్తాం. బట్ సినిమా ఎక్కడ బోర్ కొట్టదు. సెకండ్ హాఫ్ ఏంటంటే కొంచెం క్లాసిక్ గా వెళ్ళిపోద్ది. ఫస్ట్ హాఫ్ అంతా ఓరమాస్ అనమాట. సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అయితే ఆరేళ్ల తర్వాత రాజమౌళి గారి సెంటిమెంట్ అయితే బ్రేక్ చేశాడు అనుకోవాలి. ఖచ్చితంగా ఇది super hit movie, blockbuster movie. ఖచ్చితంగా అన్న కంబ్యాక్ మాత్రం చాలా లేట్ అయినా సరే లేటెస్ట్ గా ఇచ్చాడు. కొరటాల శివ గారిని కూడా పత్తి ఎవరైతే తిట్టారో ఆచార్య సినిమా ఎవరైతే ఆయన తిట్టుకున్నారో రాశారో రాంగ్ రాసి.
ఇది పరిస్థితి, పబ్లిక్ చెప్తున్న పరిస్థితి ఇది. మరి కొంతమంది ఇక్కడ ఉన్నారు, చూద్దాం వీళ్ళు వీళ్ళు ఏం చెప్తారో.
అనుకున్నారు కాబట్టి చాలా బాగుంది సినిమాలో. అంటే ఒక మనకి ఇంటర్వెల్ సీన్ కానీ క్లైమాక్స్ సీన్ కానీ చాలా అత్యద్భుతంగా అయితే అనిపించింది. ప్రతి ఒక్కరు చూడదగ్గ ముచ్చటైన సినిమా, మాస్ అమ్మ మొగుడు లాంటి సినిమా ఇది. చాలా బాగుంది. అవుట్ ఆఫ్ ఫైవ్ రేటింగ్ ఖచ్చితంగా త్రీ పాయింట్ ఫైవ్ అయితే ఇవ్వచ్చు. జై ఎన్టీఆర్, జై దేవరా. చెప్పి తీసి కూడా అతను చెప్తాను, అవసరమైతే ఆమె కేసు పెట్టుకోమను. ఇక్కడ దగ్గరలో పోలీస్ స్టేషన్ ఏది ఉంటుంది దాని మీద అర్థందా. సినిమా చాలా బాగుంది, blockbuster movie. Thank you
heroine duration ఎక్కువ సేపు లేదట, Heroine duration ఎక్కువ సేపు లేదట.
sir. Heroine అంటే part two, part one part two ఉంది సార్. పార్ట్ వన్ కి ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుకున్నారు జాన్వీ గారిని. పార్ట్ టూ లో ఇంకా గట్టిగా వాడుకుంటారు. అంటే సినిమా నేరేషన్ బట్టే మనం తీసుకోవడం జరుగుతుంది.
క్లైమాక్స్ కూడా బాహుబలి లాగా ఉందట.
క్లైమాక్స్ బాహుబలికి దీనికి సంబంధం లేదండి. బాహుబలి పేరు ఇది సముద్రంలో పెట్టాడు, బాహుబలి అడవుల్లో పెట్టాడు, దానికి దీనికి సంబంధం అంటే మీరు అడగాలని అడుగుతారో తెలీదు, అందరూ అడగమని మీరు అడుగుతారో తెలియదు. కానీ ఇలా ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం మిస్. చాలా మంది ఏమంటారంటే బాహుబలిలా ఉంది అలా ఉందని అంటారు. బాహుబలిలా ఉందని అనుకుంటే ఇలాంటి వాళ్ళందరూ ఒంటి గంటకి వెళ్ళి సినిమా చూసుంటారు, నిద్రమత్తులో సినిమా చూస్తారు, వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళు రెండోసారి పది గంటలకో పదకొండు గంటలకో ఒకసారి చూడమను, అప్పుడు తెలుస్తుంది సినిమా. నాకైతే సినిమా చాలా బాగుంది. ఒక ఎన్టీఆర్ అభిమానిగా నేనే కాదు, చూసిన ప్రతి ఒక్క అభిమాని సినిమా బాగుందండి. కొంతమంది పని పాటలని పేటీఎం వాళ్ళు ఏం చేస్తారంటే
ఇది ఇది పరిస్థితి.
ఇక్కడ ఐమాక్స్ లో కూడా ఇప్పుడే షో అయిపోయింది, చూసాం మనం పబ్లిక్ టాక్ కూడా. సినిమా అయితే మొత్తానికి బాగానే ఉందంటున్నారు. కాకపోతే కొన్ని చోట్ల డివైడ్ టాక్ కూడా వచ్చింది. ఆచార్య తర్వాత కొరటాల శివ చేసినటువంటి సినిమా ఇది. ఆరేండ్ల తర్వాత అంటే త్రిబుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ నటించిన సోలో సినిమా ఇది. సో చూద్దాం ఎలా ఉండబోతుంది, భవిష్యత్తులో ఎన్టీఆర్ కెరీర్కు ఈ సినిమా ఏ విధంగా ఉపయోగపడుతుంది. కెమెరామెన్ గోవర్ధన్తో ఐమాక్స్ నుంచి లక్ష్మీనారాయణ, హైదరాబాద్.